నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీ న్యూస్ గత ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం గంజాయి బ్లడ్ బ్యాచ్ రౌడిజం దొంగతనాలు ఆన్లైన్ లోన్ యాప్స్ మోసాలు క్రికెట్ బెట్టింగ్లు దేవాలయాలపై దాడులు మహిళల మిస్సింగ్ కేసులు పెరిగిపోయి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని తెలియజేసిన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్కూల్స్ కాలేజీలు యూనివర్సిటీలతో సహా అన్ని చోట్ల గంజాయి అమ్మే వాళ్లు ఉన్నారు పారాసెటమాల్ టాబ్లెట్లు బిస్కెట్లు చాక్లెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది యువత మారి భవిష్యత్తు నాశనం గత ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గాన్ని బ్లేడ్ బ్యాచ్ అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు స్థల కబ్జాలు రౌడీజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం జరిగిందని మన ఉప ముఖ్యమంత్రి వర్యలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల క్యాంపెయినింగ్ సమయంలో కోరకొండ మీటింగ్కి వచ్చినప్పుడు సుమారు ఐదు వందల మంది ఒక బ్యాచ్గా మెయిన్ రోడ్డు మీద కాపుకాసి మీటింగ్ కు వచ్చిన వారిపై పోలీసుల సమక్షంలో దాడులు చేశారు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రాజానగరం నియోజకవర్గం వర్గంలో బొబ్బిర్లంకాల కోటి అనే గ్రామాల్లో రెండు చోట్ల బ్లేడ్ బ్యాచ్లు దాడి జరిగినవి ఇళ్లలో బంగారాలు డబ్బులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫార్మర్లు చెందిన మోటార్లు లిఫ్ట్ ఇరిగేషన్ దొంగతనాలు జరుగుతున్నాయి ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా యువతను ప్రలోభ అప్పులు ఇచ్చి భయంకరమైన వడ్డీలతో చెల్లించమని చెప్పుకోలేనని వేధింపులకు గురి చేసిన ఆన్లైన్ లోన్ యాప్స్ వల్ల యువత జీవితాలు నాశనం అయిపోతున్నాయి కొందరు అయితే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు క్రికెట్ బెట్టింగుల వల్ల యువత జీవితాలు నాశనం అవుతున్నాయి తల్లిదండ్రులు భయభ్రాంతల కూరవుతున్నారు రామతీర్థంలో గల రామాలయంలో రాముల వారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం విజయవాడ కనకదుర్గం అమ్మవారి రథం వెండి గుర్రాల దొంగతనం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి రథం తగల పెట్టడం ఇటీవల మా రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఉండి దొంగతనం ఇలాంటివి చాలా దొంగతనాలు జరుగుతున్నాయి గత ప్రభుత్వంలో వేలాది మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారు ఇప్పటికే వారిలో చాలా మంది అమ్మాయిలు ఆచూకి దొరకనే లేదు వీటిపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుందని సంబంధిత మంత్రి గారిని అడగడం జరిగింది గత ప్రభుత్వ గంజాయి బ్లేడ్ బ్యాచ్ దొంగతనాలు ఆన్లైన్ యాప్స్ క్రికెట్ బ్యాటింగ్లు దేవాలయాలపై దాడులు మహిళలపై మిస్సింగ్ కేసులు చాలా అసంఘిక కార్యక్రమాలు అడ్డంగా మారింది అధ్యక్ష ముఖ్యంగా చూస్తే స్కూల్స్ కాలేజెస్ తో సహా అన్ని చోట్ల గంజాయి వాళ్ళు ఉన్నారు పారాసిటమాల్ టాబ్లెట్ చాక్లెట్లు బిస్కెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది అధ్యక్ష యువత అంతా కూడా నాశనం అయిపోతున్నారు వాళ్ళ భవిష్యత్ అంతా కూడా నాశనం అయిపోతుంది ఇలాంటి వాటిపై ఎలాంటి చర్య తీసుకోబోతుంది విధంగా చూస్తే బ్లేడ్ బ్యాచ్ రౌడేజం గత ప్రభుత్వ హయాంలో రాజనగరం నియోజకవర్గంలో బ్లేడ్ బ్యాచ్ అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు స్థల కబ్జాలు రవిడీయుతం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేయడం కూడా గురి జరిగింది అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కోరుకుండా వచ్చినప్పుడు అక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళని నాలుగు వందల మంది బ్లేడ్ బ్యాచ్ ఈ గంజాయి టీమ్ అందరూ కలిసి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు కూడా చేయడం జరిగింది ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా చూస్తే ఈ మధ్య ఏడాలో బంగారం దొంగతనాలు ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫారమ్స్ కూడా పొలాల్లో రైతులు మోటార్లు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన మోటార్లు కూడా దొంగతనాలు గురవుతున్నాయి అధ్యక్ష అదే విధంగా చూస్తే ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా యువతలను అట్రాక్ట్ చేసి వాళ్ళకి లోన్స్ ఇస్తున్నారు భయంకరమైన వడ్డీలతో వేధిస్తున్నారు కొంతమంది అయితే డబ్బులు కట్టలేక ఆ వేధింపులకు గురయ్యి ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష అదే విధంగా చూస్తే క్రికెట్ బెట్టింగ్లు పెచ్చిమీరిపోయి ఈ క్రికెట్ బెట్టింగ్లు వల్ల యువతంతా నాశనమైపోతున్నారు తల్లిదండ్రులందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు అధ్యక్ష అదే విధంగా చూస్తే దేవాలయాలపై దాడులు దొంగతనాలు గత ప్రభుత్వంలో చూస్తే రామతీర్థంలో రాములవారి వారి దేవాలయంలో విగ్రహాన్ని ధ్వంసం చేశారు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి వెండి రథాలు దొంగతనం గురైన అంతర్వేద లక్ష్మీ నరసింహస్వామి రథం తగలబెట్టేశారు అదే విధంగా ఇటీవల రాజనగర నియోజకవర్గంలో కూడా మొన్న సీతానగరం మండలంలో ఒక బ్లేడ్ బ్యాచ్ ఆకర్చాలు జరిగిన అధ్యక్ష అదే విధంగా మొన్న బొబ్బు లెంకలో కూడా ఇదే విధంగా బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు బాగా జరుగుతున్నాయి అధ్యక్ష రీసెంట్ గా చూస్తే ఊరుకొండ లక్ష్మీ నరసింహస్వామి స్వామి దేవస్థానంలో కూడా ఉండీలు పగలగొట్టి దోచకెళ్లిపోయారు అధ్యక్ష అదే విధంగా గత ప్రభుత్వంలో వేలాది మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు అధ్యక్ష ఇప్పటికీ కూడా ఆచూక్య దొరకట్లేదు ఇలాంటి నేరాలపై మన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది నా ప్రశ్న అధ్యక్ష ధన్యవాదాలు